Blinkit, ఒక QuickCommerce platform, ఇప్పుడు అత్యవసర అంబులెన్స్ సర్వీసెస్ ని అందించడం ప్రారంభించింది. ఈ రోజు నుండి గూరుగ్రామ్లో ఉన్నవారు బ్లింకిట్ యాప్ ద్వారా బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ ను బుక్ చేసుకోగలరు మరియు అది కేవలం 10 నిమిషాల్లో వారి ఇంటి వద్ద రాగలదు. Blinkit CEO Albinder Dhindsa ఈ సేవను ప్రారంభించారు. అంబులెన్స్లో ఆక్సిజన్ సిలిండర్లు, డిఫిబ్రిలేటర్స్, స్ట్రెచర్స్ మరియు అత్యవసర ఔషధాలు వంటి జీవన రక్షణ పరికరాలు ఉంటాయి. ప్రతి అంబులెన్స్లో ఒక శిక్షణ పొందిన పారామెడిక్ మరియు ఒక సహాయకుడు కూడా ఉంటారు. సేవ యొక్క ధర ఇంకా ప్రకటించబడలేదు, కానీ బ్లింకిట్ ఈ సేవను ఆర్థికంగా అందుబాటులో ఉంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సేవను భారతదేశంలోని ఇతర పెద్ద నగరాలకు వచ్చే 2 సంవత్సరాలలో విస్తరించడానికి బ్లింకిట్ ఉద్దేశిస్తోంది. ఇది బ్లింకిట్ తీసుకువచ్చిన మరో కొత్త సేవ. ఇప్పటికే ఢిల్లీ మరియు గూరుగ్రామ్లో పెద్ద ఆర్డర్ల కోసం అన్ని ఎలక్ట్రిక్ వాహనాల ఫ్లీట్ ప్రారంభించినట్లు సీఈఓ ప్రకటించారు.